మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. మరి మనము నడక అనేది మరి అది దేవుడు మనకిచ్చిన ఏమంటారండి, ఒక ప్రయాణం అనమాట. అంటే ఏంటంటే నడకలో ప్రయాణించాలి అనేది. ఈ నడకను తీసుకుంటే కనుక మరి అది భౌతికంగానా లేకపోతే మరి ఆత్మపరంగానా అని చూసుకుంటే రెండు ఉన్నాయి. ఎందుకంటే ఉదయమున మనము కళ్ళు తెరిచి మంచం దిగిన దగ్గర నుంచి మన నడక మొదలవుతూ ఉంటుంది. అట్లాగనే స్త్రీలు కానీ ఎవరైతే వంటగదుల్లో మరి వండుతూ ఉంటారో ఎన్నో మైళ్ళు నడుస్తారంటండి. ఒక్కరోజు తీసుకుంటే కనుక కౌంట్ చేసుకుంటే ఆ పాదాలు మరి ఎంతగా అలిసిపోతాయి అనేది కూడా తెలియకుండానే నడుస్తూ ఉంటాం. ఇదిగో ఇక్కడ నుంచి ఆ గిన్నె తీసుకుని రావటం, అక్కడ పెట్టడం, స్టవ్ దగ్గర నుంచి మళ్ళీ కావాల్సినవన్నీ అవి తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ మరలా కట్ చేసుకోవటం, మరలా వెళ్ళటం, అది తీసుకోవటం, ఇక్కడ మిక్స్ చేయటం, అబ్బబ్బబ్బబ్బా ఈ పాదాలు తిరుగుతూనే ఉంటాయండి. అవునా? అదంతా చేసి వంట చేసి చక్కగా ఉంది అని అని అనుకోనే కదండి చేస్తాము. అదంతా చేసి మరి చక్కగా అదిగో పెట్టిన తర్వాత మరి ఎవరో వచ్చి అది ఇదిగో ఏ ఏంటి ఇట్లా చేసావేంటి అసలు అని చెప్పేసి ఒక్క మాట అంటే అబ్బా, అప్పటి వరకు ఆ నడిచిన నడక, అప్పటి వరకు పడిన కష్టం అంతా కూడా మరి ఎంత ఇంకా ఎలా అంటే కృంగిపోతామన్నమాట. అది అసమాధానంగా అనుకోవచ్చు మనం. ఆ కృంగుదల్లో మనకి ఎంత బాధ అనిపిస్తూ ఉంటుందండి. అట్లాగనే మరి పడిన అంటే కొంచెం సేపు ఆ రోజు వండినా కూడా ఒక్కొక్కరు వచ్చి అబ్బా ఎంత బాగా చేసావు ఈరోజు అని ఒక మాట అన్నారనుకోండి, ఆ మాటకి ఎంత తృప్తి వస్తుందంటే ఎంతో బలం వస్తుంది. అవునా? కాబట్టి ఈ మాట అనే అంటే ఇంకొక మాట, ఇంకొక ఆ మాట ద్వారా అంటే అది కూడా ఒక నడకేగా. అంటే మన ఆత్మలో చెబుతున్నాను, అది కూడా మన దగ్గరికి అలా వచ్చేసి మనల్ని ఒక్క కాంప్లిమెంట్ కానీ లేదా చక్కగా ఉందనో లేకపోతే బాగుందనో ఒక్క మాట అనటంలో అది ఎంత శక్తిని ఇస్తుందండి. అలాగనే ఒక్క మాటతోటి మనం అది కీడునైనా చేయొచ్చు. ఆ నడకలో ఒక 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 మాటతోటి అవతల వారిని నొప్పించవచ్చు, అవతల వారిని మరి వారి సమస్తమైన వారి యొక్క ఆ రోజున్న ఆ సహనం కానీ ఆ సమాధానం కానీ మనము దాన్ని ధ్వంసం చేసేయచ్చు. అవునా? కాబట్టి ఈ నడక అనేది పోల్చుకుంటే రెండు విధములుగా ఉందన్నమాట. ఏంటంటే మాటకొక నడక ఉంది, ప్రవర్తనకు ఒక నడక ఉంది, మన యొక్క భావోద్వేగాలకు ఒక నడక ఉంది. మరి ఉదయం లేచిన దగ్గర నుంచి నడక, మరి ఉద్యోగాలకు వెళ్ళాలని ప్రయాణాలు చేస్తూ మరి అట్లాగనే అది అందుకోవాలి, ఈ రైలు ఆ బస్సా, మరి అట్లాగనే ఆటోనా రిక్షానా, మొత్తానికి అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి మరి మొత్తానికి ఆఫీసుకి చేరి అక్కడ పని చేసుకొని మరలా వచ్చి మరలా ఇంటికి వచ్చి మొత్తానికి మరలా కూడా మంచం ఎక్కే వరకు నడక అనేది తప్పదు. అవునా? కాబట్టి మరి ఉదయం లేవగానే నేను అనుకుంటూ ఉంటానన్నమాట. ఏమనంటే, దేవా ఈరోజు మరి ఇదిగో సమాధానము, సమాధానం ఇవ్వయ్యా నా నడకలో అనని నేను అనుకుంటూ వెళుతూ మరి తలుపులు తీ డోర్ తీసి మరి బయటికి వెళుతూ అక్కడ ఒక్క క్షణంలో ఆ పైనుంచి వచ్చే ఒక వ్యక్తి గబగబ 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 గబగబా వచ్చేసేసి మరి ఏదన్నా ఒక అనరాని మాట గబాలను అన్నారనుకోండి, ఆ ఇక్కడ అనుకున్న ఈ నాలుగు అడుగుల నడక ఏమైపోద్దండి? అది ఎంత కృంగిపోతుంది, ఎంత అసమాధానం అయిపోతుందండి, ఎంతటి బాధ అవుతూ ఉంటుంది. ఎంతో ప్రేమతోటి ఈరోజు నేను ఎవరికో మరి నా దగ్గర డొనేషన్లో కొత్త షూస్ వస్తే ఆ షూస్ తీసుకొని నేను వేరే వాళ్ళకి ఇవ్వాలని వెళుతూ ఉంటే ఈ వ్యక్తి వచ్చి అవేంటి వాళ్ళు అవి వేసుకుంటారా అని అని అనగానే అని అనకుండానే మరలా తనకు తెలియదులేండి అనని అన్న మాటలో ఎంత అసమాధానం అయిపోయిందంటే, నాకు ప్రేమతో చేసే పని తీసుకొని పారేయండి వద్దంటే, కానీ ఆ మాట అనాల్సిన అవసరం ఏంటి అని లోపల నచ్చ చెప్పుకున్న తర్వాత అది ఈ మనుషులు ఇంతే, అర్థం చేసుకోరు అనని అనుకున్న తర్వాత అది నాకు సమాధానం వచ్చిందనమాట. లేకపోతే ఇలా హృదయం అంతా కూడా ఎంతటి వేదన పొందిందనమాట. అలాగే మనము మనము సిద్ధపడి మన నడకను మనము తీసుకొని వెళుతున్నా కూడా సాతాను మన పాదముల క్రింద అని అంటే ఏంటంటే మన నడక క్రింద ఇంకొకరి ద్వారా అసమాధానాన్ని ఉంచుతాడనమాట. దానితో ఎప్పుడు పోరాటమే మనకు. ఈ పోరాటంలో దేవా మాకెప్పుడు సమాధానాన్ని ఇస్తావు అని మనం అడిగితే మరి ఈ నచ్చ చెప్పుకోవటము అనే దాంట్లోనే సమాధానము ఉంది. అంటే నేనే ఆ సమాధానకర్తను కాబట్టి అది మిమ్మల్ని సమాధానపరుస్తుంది అని చూచుకుంటే అట్లాగనే మనకు ఇంకొక ప్రత్యేకమైన అవయవం ఉందండి, అది గుండె. అది మరి ఈ మంచి చెడు, చెడు ఏమో మరి ఈ మంచి చెడు అంటే ఏంటంటే ఈ మన రక్తంలో మంచి చెడు అనేది నిత్యము ప్ర ప్రతి నిమిషము మరి ఆ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఈ సిరలు అనేవి ఆ చెడు రక్తం తీసుకొని హృదయం దగ్గరికి తీసుకొని వచ్చి ఇదిగో బాగు చేయమని ఇస్తే హృదయం స్వీకరించి దాన్ని శుద్ధిపరిచి ధమనులకు అందిస్తే ధమనులు మరల కూడా ఎంతో విధేయతగా మరి ప్రతి ఒక్క అవయవానికి కూడా అవి అందిస్తూ సమాధానపరుస్తూ ఉంటాయంట. సరే మరి ఈ చెడు లేకుండా ఉంటే బాగుండు కదా, అబ్బా అసలు శరీరంలో చెడు లేకుండానంటే ఎట్లా? ఎందుకంటే ఈ సమాధానము అనేది ఆహ్, దాని ప్రక్రియలో ఈ చెడును అధిగమించటము అనేది ఇమిడి ఉందనేది మనకు హృదయం మాట్లాడుతూ ఉంది. ఆ! మన అవయవం ప్రత్యేకమైంది. అవునా? కాబట్టి మరి హృదయమా ఎప్పుడన్నా నువ్వు అలసిపోయావా అని అనుకుని మేమైతే సరే కాళ్ళతోటి ఒక రెండు కిలోమీటర్లు నడిచొచ్చాం. ఆ రోజు ఏదో కొంత వంట చేసో లేకపోతే ఉద్యోగానికి వెళ్ళొచ్చి అమ్మయ్య అని కూర్చుంటాం. మరి హృదయం అనేది అసలు ఆగే పనే లేదుగా. పుట్టిన దగ్గర నుంచి కొట్టుకోవటం మొదలు పెడితే dub dub lub dub lub dub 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 lub dub, ఎప్పుడన్నా డబ్ అంటే కూడా మనం డబ్బును పడిపోతాం. కాబట్టి ఎప్పుడు కూడా లబ్ డబ్ అనే కొట్టుకుంటూ పాపం డెబ్బై రెండు సార్లు ఏది లెక్క చెప్పాల్సిందేగా, ఎందుకంటే దేవుడు సృష్టించాడు అని చెప్పేసి అది అవయవం అంత లోబడి మనల్ని బతికించటానికి మనం చేసే చండాలం కీడు కోసం పోతూ ఉన్న హృదయం కొట్టుకుంటూనే ఉంటుంది. అలాగనే మేలు కోసం పోతూ ఉన్న హృదయం కొట్టుకుంటూనే ఉంటుంది. ఒక చెడు కోసం ఒక మంచి కోసం కూడా ఆ హృదయం అలా అర్పణ సమర్పణగా మన యందు మనకి ప్రత్యేకంగా చెబుతూనే ఉందన్నమాట. ఏమనంటే మీరు సమర్పణ విధేయతలోనే మీరు సమాధానం పొందుకోగలరు అనని. అవునా? కాబట్టి మరి ఈ నడక అనేది మరి దేవుడు మనల్ని సమాధానపరుచు. ఒక రోమీయులకు రాసిన పదహారవ గ్రంథంలో చూడండి, మరి ఇరవై ఒక వాక్యము చూస్తే, సమాధానకర్తయగు దేవుడు సాతానును మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితుక త్రొక్కించును. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప మరి మీకు తోడై ఉండును గాక అనేది ఉన్నది. కాబట్టి మరి సమాధానం అనే మరి ఆ సమాధానము దేవుడు ఏమంటున్నారంటే దాన్ని అంత సమన్వయముగా ఈ హృదయం ఏ విధముగా మరి సమన్వయపరుస్తుందో అట్లాగనే మరి నేను కూడా ఏవైతే ఈ ఆలోచనలు అనేవి మిమ్మల్ని అసమాధానపరుస్తున్నాయో, ఎందుకంటే కీడు, అలాగనే ద్వేషము, అలాగనే అన్యాయము, అలాగనే అధర్మము, అలాగనే అసత్యము, అలాగనే మరి ఏవైతే ఆ ప్రేమ అప్రేమ, మరి అట్లాగనే క్షమలేనివి, ఇవన్నీ కూడా అసమాధానము, అలాగనే ఆశా నిగ్రహము, వీటన్నిటిలో కూడా ఆశా నిగ్రహం అంటున్నాను, ఆశా నిగ్రహం లేని వీటన్నిటిలో కూడా ఏమవుతామంటే మనము మనము మన పాదములు తొట్రిల్లుతాయి అన్నమాట. కాబట్టి దేవుడు మనకు సమా అంటే ఎవరు ఎవరయ్యా అని మనం అడిగితే గనక సాతాను. సాతాను అనేది మనం మరి చూచుకుంటే గనక ఈ సాతాను అనే దూత మనల్ని నలగగొట్టడానికి అనేది మనం చూచుకుంటే మన యందున్న ఏవైతే అసమాధానమైన ఆ వాటినే ఆ సాతాను ఎప్పుడు కూడా కదిలిస్తూ ఉంటాడు అనేది మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే మనలో ఏవైతే ఆయన సమాధానపరచాలనుకుంటున్నారో వాటిని ఆయన కదిలిస్తే ఎవరు? సాతాను ద్వారా అప్పుడు మనము ఏమవుతామండి? వాటిల్లో పరిపూర్ణత చెందుతాం. వేటిల్లో అంటే ప్రేమ, సత్యంలోనికి, మరి అట్లాగనే కీడు, మరి కీడులో నుంచి బయటకు వద్దామని ఈ ఆలోచనలు మరి మనల్ని ఈ అంటే చెడు ఈ ఆలోచనలను మనము అధిగమిస్తామన్నమాట. రీప్లేస్ చేస్తూ ఉంటామన్నమాట. హృదయం ఏ విధంగా రీప్లేస్ చేస్తూ ఉందో, అవునా? ఎందుకంటే హృదయం అనేది రీప్లేస్ చేయకపోతే మన శరీరంలో మరి సమాధానం లేదండి. మరి అట్లాగనే మరి ఈ లోకంలో కూడా మనం అనుకుంటూ ఉంటాం, నేను సమాధానంగా ఉంటే బాగుండు చాలు అని అనుకోని ప్రయాణం మొదలుపెట్టినా ఆ ఎక్కడో ఒక చోట ఎవరో ఒకళ్ళ ద్వారా వచ్చి అది అసమాధానంగా అయిపోతూ ఉంటుంది. కాబట్టి లోకంలో ఎన్ని విషయాలు చూస్తున్నామండి. ఎన్ని విషయాలు అని అంటే అవి అస్థిమితముగా, అన్యాయముగా, అధర్మంగా, అసత్యముగా, కీడు, వీటన్నిటిలో ఉన్న ఆ స్వార్థము, వీటన్నిటిని కూడా దేవా మరి ఎప్పుడు నాయన సమాధానపరుస్తావు అని అనేది మనము మరి ప్రే దేవుణ్ణి మరి వాక్యాన్ని బట్టి ఆ సాతాను నాయన శీఘ్రముగా మా కాళ్ళ క్రింద ఉంచుతానన్నావు అని అంటే మా నడక అనేది ఆ సాతాను అనే అంటే మమ్మల్ని కదిలించే ఆ శక్తి మీద మేము నిలబడే శక్తి నువ్వు ఇస్తానంటున్నావు దేవా. ఆ స్థితి మాకు ఇవ్వు నాయన అని అంటే అదే వాగ్దానము అని దేవుడు అంటున్నారు. ఏమనంటే మరి మన ఇజ్రాయేలీలను పిలిచినప్పుడు మరి వాగ్దాన దేశానికి మరి నేను మిమ్మల్ని పిలుస్తున్నాను అని అన్నారు దేవుడు, అవునా? మరి ఆ వాగ్దానం అనేది ఏంటంటే అది రిడెంప్షన్ అంటే విమోచన అనమాట. ఈ నడక అనే దాంట్లో అరణ్యంలో నడిచారు, ఎడారిలో నడిచారు, నీళ్లు లేక సణుక్కున్నారు, అట్లాగనే మరి ఎన్నో విసుక్కున్నారు, మాకు ఆహారం లేదన్నారు, మాకు ఇది లేదన్నారు, అది లేదన్నారు. దేవుడు తోడై ఉండి మొత్తానికి నడిపించారు. అలాగనే మరి మనల్ని కూడా మరి ఈ అన్ని పరిస్థితులు మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మరి వాటన్నిటిలో నుంచి కూడా మనల్ని నడుపుతున్నారండి. ఎలాగంటే ఇప్పుడు ఒక పరిస్థితి కేరళలో చూసుకుంటే అనుకోకుండా అక్కడ ఒక ప్రకృతి వైపరీత్యం జరిగింది. అక్కడ మరి సమాధానము ఏ విధంగా ఇచ్చారు అని అంటే కనికరముతోటి ముందుకు వెళ్ళి దాతలతోటి, అట్లాగనే పనిచేసే వాళ్ళతోటి, అలాగనే ఆ మిలిటరీ, అలాగనే మరల కూడా అక్కడ కట్టుకోవటానికి అనేది అది సమాధానమే కదా. అట్లాగనే మరి యుద్ధం జరుగుతూ ఉంటుంది, అక్కడికి మరల కూడా దేవుడు మరి చూడండి ఈ దమనులు అన్న ఆలోచనల వాటితోటి మరల కూడా అక్కడ ఆ యుద్ధంలో బాధపడే వారికి, ఆ యుద్ధంలో మరి అవసరమైన వారికి, ఆ బిడ్డలకు వారందరికీ కూడా సమాధానము ఆయన దయచేస్తూ ఉంటారు. సో ఈ ప్రక్రియ అనేది ఎంత అద్భుతం అండి. దేవుడు ఒక హృదయము ఏ విధముగా మన శరీరంలో నిరంతరమైన ప్రక్రియ జరుగుతుందో అలాగనే మరి దేవుడు ఏమంటున్నారంటే ఇది కూడా ఒక ప్రక్రియ. దాంట్లో మీరందరూ కూడా మరి ఏమవుతామంటే ఈ సాతానును మనము అణగద్రొక్కగలుగుతాం అనమాట. అని అంటే ఏంటంటే ఆ చెడు అనే ఆలోచనలన్నిటి మీద మరి మనము విజయం పొందుతాము అనేది మరి దేవుడు మనకు ఇచ్చిన వాగ్దానము. మరి ఆయన తోడు, ఆయన నిత్యము యేసుక్రీస్తు కృప మీకు తోడయ్యుండును గాక. అంటే ఏంటంటే ఆ ప్రక్రియలో మనకు ఆయన కృప ఎప్పుడు కూడా వదలకుండా మరి ఆయన మనల్ని నిత్యము నడుపుతూ ఉంటారనమాట. కాబట్టి ఈ సమాధానం మనం ఒక్కరమే అని అని అనుకుంటే కూడా అది సాధ్యం కాదు. ఎందుకంటే లోకమంతా కూడా ఒక పని నిరంతరమైన ప్రక్రియ జరుగుతూ ఉంది. దీనంతటిలో కూడా దేవుడు మరి మనందరినీ కూడా మరి వాటన్నిటిలో కూడా విజయం పొందటానికి ఇచ్చిన ఆ శక్తి అది ఏంటంటే అపారమైన ప్రేమనే పెట్టుబడిగా, కనికరము, అపారమైన దయ, ప్రేమ, నిరంతరమైన పట్టుదలతోటి, విశ్వాసముతోటి మరి ఆ విషయములు ఏ విషయంలో అయినా జరుగుతూ ఉన్నా కూడా, అవి అసమాధానం కలుగుతూ ఉన్నా కూడా, వాటిల్లో మనం నడు నడివి నడవాల్సిన పరిస్థితులు వచ్చినా కూడా మరల కూడా మనము మనం మన దేవుడైన కృప మనకి తోడుగా ఉండి వాటన్నిటిలో కూడా ఆయన మనల్ని నడిపించుతూ మరి ఆ సాతాను అనే ఆ శక్తి అనేది ఏ విధంగా మనం అనుకోము, అది ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలియదు. ఈరోజు ఇది అనేది మనము ఒకటి భావించితే ఇంకొక చోటు నుంచి కదిలిచ్చే ఆ శక్తి అసమాధానం. కాబట్టి అనుకుంటూ మనం అనుకుంటూ ఉన్నా ఇంకొకటి వచ్చి మనల్ని అసమాధానపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఇందులో దేవుని శక్తి మనకు కావాలి, ఆయన కృప మనకు తోడై ఉండాలి. కాబట్టి మనకు అన్నిటికంటే మించింది ఏంటంటే ఆయన కృప ఎప్పుడు కూడా తోడై ఉండును గాక. మరి అట్లాగనే మరి దేవా లోకంలో నాయనా ప్రభా తండ్రి ఎంతమందిమి ఎన్ని పరిస్థితుల ద్వారా ఎన్నో విషయాల్లో నాయనా ప్రభా అసమాధానంగా ఉన్నామో తండ్రి, మా అందరికీ కూడా తండ్రి ఆ సమాధానం మీద నడిచే అయ్యా తండ్రి ఆ హక్కును మాకు దయచేయండి తండ్రి ప్రభా. మమ్మల్ని నాయన నీ కృపలో నిత్యము కాపాడుకుంటూ వచ్చావు తండ్రి ప్రభా. ఆ సమాధానం మేము కోరుకుంటాం నాయన, లేకపోతే మేము నాయన తల్లడిల్లిపోతూ ఉంటాం తండ్రి ప్రభా. అయ్యా లోకంలో సమాధానాన్ని దయచేయండి తండ్రి నాయన. ఈ నిత్యమైన నడక తండ్రి ఒక ప్రేమలోనికి మార్చండి మా పాదములు నాయన ప్రభా కదలకుండా నాయన చెడును కూడా అధిగమించి సాతాను యొక్క నాయన తలను చితకగొట్టే విధముగా నాయన ప్రభా మేమందరం కూడా నిత్యమైన ప్రేమను పొందుకునే విధంగా ఆ సమాధానాన్ని మాకు దయచేయండి తండ్రి. మీ కృప మాకు తోడై ఉండునుగాక తండ్రి. ఈ అన్ని విషయంలో కూడా మేమందరం కూడా విజయమే పొందాము అన్న సంతృప్తి మాకు మరి క్రీస్తు ప్రభు ద్వారా మాకు ఈ లోకానికి దయచేయండి. మరి నీ వాగ్దాన దేశమైన నాయన ప్రభా, నీ నూతనమైన యెరూషలేము మీ పట్టణంలోనికి మేమందరం కూడా సంసిద్ధులం అయ్యే విధంగా నాయన మమ్మలను నాయన ప్రభ తీర్చిదిద్దమని, మా హృదయమును ఏ విధంగా మమ్మల్ని సమతుల్యత పరచడానికి ఉంచావో అలాగనే మేము కూడా ప్రతి ఒక్కరికి ఒక హృదయములాగా తండ్రి ప్రభ ఇతరులను సమాధానపరచటానికి మీ ద్వారా ప్రత్యేకంగా పిలువబడిన ప్రతి ఒక్క బిడ్డ కూడా చేస్తున్న ప్రతి సహాయమును, ప్రతి కనికరం కార్యాలను అయ్యా ప్రేమతోటి పెట్టుతున్న ప్రతి ఒక్క పాదపు అడుగులను కూడా మీరు నాయన ప్రభ అయ్యా దీవించండి, ఆశీర్వదించండి. మీ తోడు మమ్మల్ని ఎన్నడూ కూడా విడువదు అని మాకు నమ్మకం ఉంది నాయన దేవా. మరి సాతాన్ను అణగద్రొక్కటానికి మా అందరికీ నాయన ఆ బలము మీదే, మీ ప్రేమనే, మీ నిత్యమైన క్షమ, మీ కనికరములు, మీ కరుణా కటాక్షములు మాకు తోడై ఉండును గాక. Amen, amen, amen. మరి దేవుని నామాన మరి మీ అందరికి కూడా వందనాలు తెలియజేసుకొంచు, మరి నిత్యమైన ఆయన సమాధానం మనకి తోడై ఉండునుగాక ఆ కృప ద్వారా అని మరి కోరుకొనుచు, మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు సెలవు తీసుకొంచు ప్రేమతో మీ రజిత.